నమస్తే, welcome to hashtag U. దేని రాజేష్. సార్వత్రిక ఎన్నికలకు సమయం ఆసన్నమవుతోంది. అభ్యర్థులను ప్రధాన రాజకీయ పార్టీలన్నీ కూడా ప్రకటిస్తున్నటువంటి నేపథ్యం చూస్తున్నాం. సో ఇక్కడ ఉమ్మడి అనంతపురం జిల్లాలో ఇప్పటికే సగానికి పైగా స్థానాలపైన కూడా కొంత స్పష్టత వచ్చేసింది. అధికార వైసీపీ 7 అసెంబ్లీ, 2 పార్లమెంట్ స్థానాలకు అభ్యర్థులను ప్రకటించింది. ఇక tdp 9 అసెంబ్లీ స్థానాల్లో అభ్యర్థులను ప్రకటించింది. సో ఇంకా పార్లమెంట్ స్థానాల్లో అభ్యర్థుల ప్రకటన జరగలేదని కూడా చెప్పాలి. అయితే ఇక అనంతపురం ఉమ్మడి జిల్లాలో అనంతపురం, హిందూపురం పార్లమెంట్ స్థానాల్లో ఎవరిని బరిలో దింపాలన్నది అనేది ఇవాళ ప్రధానంగా చర్చనీయాంశంగా మారుతోంది. ఇక పొత్తుల్లో భాగంగా హిందూపూర్ పార్లమెంట్ స్థానాన్ని బీజేపీకి ఇచ్చే అవకాశాలు ఉన్నట్లు కూడా పెద్ద ఎత్తున ఇవాళ తెలుగు రాష్ట్రాల్లో రాజకీయాల్లో ప్రచారం నడుస్తుంది. సో ఈ మేరకు బీజేపీ నేతలు కూడా తామంటే తామంటూ కూడా పోటీల్లో ఉంటూ ప్రకటనలు కూడా చేస్తున్నటువంటి నేపథ్యం ఉంది. ఇదే క్రమంలో సత్యసాయి జిల్లా tdp అధ్యక్షులుగా ఉన్నటువంటి బీకే పార్థసారథికి పెనుగొండ అసెంబ్లీ టికెట్ను కూడా ఈసారి chandrababu naidu కేటాయించినటువంటి పరిస్థితి. దీంతో ఆయన్ని హిందూపురం ఎంపీగా నియమిస్తారన్న ప్రచారం కూడా ఇవాళ పెద్ద ఎత్తున అనంతపురం జిల్లాలో ఉంది. అయితే ఆయన అసెంబ్లీ వైపు మొగ్గు చూపుతున్నారు. పొత్తుల్లో హిందూపూర్ పార్లమెంట్ బీజేపీకి ఇస్తే ఆయన ఎక్కడి నుంచి బరిలో దింపుతారన్నది కూడా కొంత ఆసక్తికరంగా మారింది. ఒకవైపు ఆన్లైన్ సర్వేలో అనంతపురం అర్బన్ బీకే పార్థసారథి అయితే ఎలాగుంటుంది అనే సర్వే కూడా తెలుగుదేశం పార్టీ తరఫున నిర్వహించడం కూడా మరో ఆసక్తికరమైనటువంటి అంశంగా కూడా మారింది. సో ఇక ఈ సర్వే అనంతరం అర్బన్ పార్టీ ఇస్తుందా లేదా సాధారణమైనటువంటి సర్వేనైనా అన్నది కూడా తెలియాల్సినటువంటి అవసరం ఉంది. అయితే అనంతపురం పార్లమెంటుకు ఎవరు tdp అభ్యర్థి అనేది మాత్రం ఆ పార్టీ వర్గాల్లో తీవ్రమైనటువంటి చర్చ అయితే నడుస్తుంది. 2019 ఎన్నికల్లో జేసీ పవన్ కుమార్ రెడ్డి పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేశారు. తొలిసారిగా రాజకీయ అరంగేట్రం చేసినటువంటి పవన్ కుమార్ రెడ్డి ఆ ఎన్నికల్లో ఓటమి చెందారు. అయితే ఈ ఎన్నికల్లో తిరిగి ఆయనకి ఇస్తారా టికెట్, లేదంటే కొత్త వారి వైపు మొగ్గు చూపుతుందో అధిష్టానం అన్నది కూడా తెలియాల్సినటువంటి అవసరం ఉంది. అయితే వైసీపీ మాత్రం అనంతపురం అభ్యర్థిగా మాజీ మంత్రి శంకర్ నారాయణ పేరునైతే మాత్రం ప్రకటించినటువంటి నేపథ్యం కూడా చూస్తున్నాం. ఆయనే అభ్యర్థి అయ్యే అవకాశం కూడా ఎక్కువ శాతం కనిపిస్తోంది. అయితే సాధారణంగా అనంతపురం పార్లమెంటుకు ఎన్నడూ కూడా బీసీలు అయితే కొంత బోయ సామాజిక వర్గం చెందినటువంటి వారినే నియమిస్తారు. మరోవైపు 2019లో ఆ రకంగానే తలారి రంగయ్యను అభ్యర్థిగా నిలిపి జేసీ పవన్ కుమార్ రెడ్డి పైన విజయం సాధించారు. ఇప్పుడు tdp కూడా మాజీ మంత్రి కాలువ శ్రీనివాసులను బరిలో దింపే ఆలోచన చేస్తోందనే ప్రచారం కూడా పెద్ద ఎత్తున నడుస్తోంది. మరోవైపు అయితే రాయదుర్గం అసెంబ్లీకి తిరిగి ఆయన్ని బరిలో నిలిపింది. ఈ మేరకు ఆయన పేరును ఇప్పటికే tdp అధిష్టానం కూడా ప్రకటించింది. అయితే కాలువ రాయదుర్గంకు వెళ్లడంతో అనంతపురం పార్లమెంట్ కూడా జేసీ పవన్ కుమార్ రెడ్డి అభ్యర్థిగా ఉంటారన్న చర్చ మరొకసారి తెర మీదకి వస్తుంది. సో ఇక జేసీ పవన్ కుమార్ రెడ్డి ఇప్పటి వరకు జిల్లాలో తానే అభ్యర్థిని చెప్పినటువంటి దాఖలాలు లేవు. గత కొంతకాలంగా ఆయన జిల్లాకు చాలా దూరంగా ఉంటూ వస్తున్నారు. పార్టీ కార్యక్రమాల్లో కూడా ఎక్కడ కూడా పాల్గొననటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే అభ్యర్థిగా ప్రకటన వెలువడిన తర్వాతనే వస్తారా లేదంటే కొత్త అభ్యర్థి అయితే ఎవరు అన్నది కూడా tdpలో ఆసక్తికరమైనటువంటి చర్చ అయితే నడుస్తుంది. సో ఇక హిందూపురం పొత్తుల్లో బీజేపీకి వెళ్తే మరి అనంతపురం అభ్యర్థి బరిలో బీసీ ఉంటారా లేదంటే కనుక ఓసీ ఉంటారా అన్నది మాత్రం తేలాల్సినటువంటి అవసరం ఉంది. మొత్తం మీద ఉమ్మడి అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి రెండు పార్లమెంట్ల మీద కూడా ఇవాళ tdp వైసీపీ అభ్యర్థుల మీద కొంత హాట్ హాట్గా చర్చ అయితే నడుస్తుంది. ఎవరు ఉంటారు, రాజకీయ ఈక్వేషన్స్ కూడా ఇవాళ పెద్ద ఎత్తున తెర మీదకి వస్తున్నాయి కాబట్టి కొంత బీసీలకే మొగ్గు చూపే అవకాశాలు లేకపోలేదు. పెద్ద ఎత్తున కొంత tdp కంచుకోటగా ఉంటుంది కాబట్టి అభ్యర్థులను ఆచితూచి కొంత tdp అధిష్టానం అక్కడ పెట్టాల్సినటువంటి అవసరం కనిపిస్తుంది. For more please watch hashtag.